Puri జగన్నాథ్ని మూడో గది రత్న భండారం ఇక ఓపెన్ చేయడంతో అసలు రహస్యం గుట్టు రట్టు అయింది. ఇక మొత్తానికి మూడో గది కింద ఓ స్వరంగ మార్గం కూడా ఉందని, దాని ద్వారా వెళ్తే మరిన్ని గదుల్లోకి వెళ్ళవచ్చని, వాటిలో అంతులేని ధనరాశులు, అదేవిధంగా వెలకట్టలేని రత్నాలు, స్వర్ణ కిరీటాలు, ధనుర్బాణాలు, వజ్ర వైఢూర్యాలు, గోమేతిక పుష్పరాగాలు, కెంపులు, రత్నాలు, పగడాలు లెక్కకు మించి రాసులు రాసులుగా పోసి ఉన్నట్లు వందేళ్ల క్రితమే నిపుణులు గుర్తించారు. ఇక మరి ఇప్పుడు ఈ ముఖ మూడో గది తెరవడంతో అందులో ఓ స్వరంగ మార్గం ఇప్పుడు బయటపడింది. మరి ఈ మిస్టరీని హిస్టరీగా మారుస్తారా లేదా ఇలాగే దాన్ని మళ్ళీ మూసేసి ఉంచుతారా అనేది మాత్రం ఇప్పుడు రహస్యంగా ఉంది. అయితే అనంత పద్మనాభస్వామి దేవాలయంలో 6 గదులున్నాయి. ఇప్పటి వరకు అందులో తెరిసింది 5 గదులు మాత్రమే. మరి 6వ గది ఎందుకు తెరవకూడదు, ఎందుకు తెరవడం లేదు? దానికి అదేవిధంగా ఈ యొక్క పూరీ జగన్నాథ్ ఆలయానికి ఏమైనా సంబంధం ఉందా? మరి పూర్వీకులు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? అనంత పద్మనాభస్వామి 6 తలుపులు తెరిస్తే ఇంకా ప్రళయం వస్తుంది, ఇక భూమి ఉండను కూడా ఉండదు, అందరూ భస్మమైపోతారు అనేది ఇప్పటిదాకా అందరూ మాట్లాడుకున్నటువంటి మాటలే. మరి ఎందుకు అనంత పద్మస్వామిని 6వ తలుపులు ఎందుకు, ఆ 6వ గదిని ఎందుకు తెరవడం లేదు అనేది మాత్రం ఇంకా స్పష్టత మాత్రం లేదు. అదేవిధంగా మరి ఈ మూడో గదిలో స్వరంగ మార్గం నుంచి వెళ్తే కొన్ని అనేక గదులు కూడా అందులో ఉన్నట్లు, అందులో రాసులు రాసులుగా పోసి కొన్ని లక్షల కోట్ల కిలోల బంగారం కూడా ఉందని చెప్పేసి అంటున్నారు. మరి ఇప్పటికీ అక్కడ అంటే ఏదైనా కూడా మొత్తానికి నాగసర్పం కూడా అక్కడ బుసులు కొడుతున్నట్టుగా ఉందని చెప్తున్నారు. ఇప్పటికే దాంట్లో లక్షల్లో పాములు బుసులు కొడుతున్నట్టు శబ్దాలు కూడా వినిపిస్తున్నాయని చెప్పేసి అంటున్నారు. ఇక అదేవిధంగా 1000 తలల ఒక నాగుపాము అంటే ఆ ఆదిశేషుడు కూడా అక్కడ ఉన్నట్లు చెప్తున్నారు. అయితే 6వ నేలమాళిగ కన్నా చాలా చిన్నవైన ఇతర నేలమాళిగల్లోనే 1,20,000 కోట్ల రూపాయల విలువైన ఆస్తులు ఉన్నాయంటే ఇక అనంత పద్మనాభస్వామి 6వ గది తెరిస్తే ఇంకా ఎన్ని ఉంటాయి? మరి ఆ రేటు ధనరాశులు మరి ఎన్ని కోట్లలో కేజీలు ఉంటాయి? మరి 6వ నేలమాళిగను మూసి ఉంచిన ఇనప తలుపులపై నాగసర్పబంధం ఎందుకుంచారు? ఈ తలుపులను నాగబంధంతో బంధించారని ప్రచారం ఎందుకు జరుగుతుంది? ఈ నాగబంధాన్ని ఖతర్ మొత్తానికి చేయకుండా తలుపులు తెరిస్తే మొత్తం లోకానికి అరిష్టమని, దేవుడి ఉగ్రరూపం విలయతాండంలో విరుచుకుపడి మానవుల్ని నాశనం చేస్తుందని ఆలయ పూజారులు కూడా హెచ్చరిస్తున్నారు. ఇక్కడేదో మెలిక ఉందనిపిస్తుందంటున్నారు హేతువాదులు కూడా. ఒకే దేవుడికి సంబంధించిన ఒకే గుడిలో 5 మాలిగల తలుపులు తెరిస్తే ఏమి కానిది, మరి ఆరో మాలిగ తెరిస్తేనే ఏమవుతుందని అనడంలో అర్థం ఏముందని వారు నిలదీస్తున్నారు. అయితే భక్తుల మనోభావాలు దెబ్బతీయకూడదన్న సున్నితమైన ఆలోచనతోనే ఆరో నేలమాలిగా తెరవకూడదని నిర్ణయించుకున్నారు. అయితే పూరి జగన్నాథ ఆలయంలో కీలకమైన మూడో గదిలో ఇప్పుడు లెక్కకు మించిన ధనరాశులు, అంటే ఆ స్వరంగం మార్గం వెళ్తే లెక్కకు మించిన కుప్పలు కుప్పలుగా ధనరాశులు ఉన్నాయంటున్నారు. మరి ఈ ధనరాశులకు కాపలుగా లక్షలాది పాములే, అదేవిధంగా అక్కడొక అత్యంత శక్తి కూడా ఉందని అంటున్నారు. లేక 1000 పడగల ఆదిశేషుడు కూడా విష్ణుమూర్తి సంపదకు కాపలుగా ఉన్నాడు అని అంటున్నారు. అయితే పాములు బుసబుసలు మాత్రం వినిపిస్తున్నాయని అధికారులు మాత్రం చెప్తున్నారు. అయితే ప్రచారంలో ఎంతవరకు నిజముంది? వెంటనే ఆ గది తెరిస్తే, అంటే ఆ ఒక స్వరంగం తెరిస్తే ప్రళయం వచ్చి అందరూ కొట్టుకుపోతారని పూజారులు కూడా గతంలో 100 సంవత్సరాల కిందనే హెచ్చరించారట. అందుకోసమే ఇప్పుడు మూడో తలుపు తెరిచినా కూడా ఆ స్వరంగాన్ని ఎందుకు మూసివేశారనేది మాత్రం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.